ఆర్టీసీలో యూనియన్లు రద్దు చేయడం వల్ల కార్మికులు అడ్డా కార్మికులుగా మారారని ఆర్టీసీ తెలంగాణ మజ్దూర్ యూనియన్ ప్రధాన కార్యదర్శి థామస్ రెడ్డి అన్నారు. ఆదివారం గోదావరిఖని బస్ డిపోకు చెందిన సీనియర్ ఉద్యోగి గీట్ల జితేందర్ రెడ్డి పదవి విరమణ కార్యక్రమం స్థానిక ఆదిత్య లాడ్జిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ ఆర్టీసీ మజ్దూర్ యూనియన్ కార్యదర్శి థామస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఆర్టీసీలో యూనియన్లు రద్దు కావడం వల్ల కార్మికులు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారని అన్నారు. ఆర్టీసీలో మళ్లీ యూనియన్ల ఏర్పాటుకు ప్రభుత్వం ముందుకు వచ్చిన ఆర్టీసీ ఎండీ డి సజ్జనర్ అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి కార్మికులకు మేలు చేయాలని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్లు తెలిపారు.
ఈరోజు ఇక్కడ జీజే రెడ్డి అంటే మేము ముద్దుగా పిలుచుకునేది అంటే మా షార్ట్ నేమ్లో జీజే రెడ్డి అనే, మీ ఇప్పుడు మిత్రులు పిలిచినట్టు జితేందర్ రెడ్డి అంటే అందరూ గుర్తుపడతారు. జీజే రెడ్డి అనగానే నోటెడ్. ఇక్కడే తన యొక్క గొప్పతనం ఏంటంటే ఇక్కడే అపాయింట్మెంట్ అయ్యి ఇక్కడే రిటైర్మెంట్ అవుతున్నాడు. గోదావరిఖని డిపోలో 1989 ప్రాంతంలో జాయిన్ అయ్యి తన అంటే 35 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకొని ఇదే డిపోలో అంటే రిటైర్మెంట్ అవుతున్నాడు. తన చాలా క్రమశిక్షణ గల వ్యక్తి. ఈ డ్యూటీలో కానీ అధికారులలో కానీ తర్వాత మా సాటి వర్కర్లలో కానీ కళ్ళలో నాలుకలా ఉంటూ అందరినీ సంతృప్తిపరుస్తూ డిపోలో తన యొక్క సర్వీస్ను ముగించుకొని, ఇంకొకటి విశేషం ఏంటంటే తన వాస్తవంగా చెప్పాలంటే తనకు ఉద్యోగం అనేది అలంకరణ మాత్రమే, అవసరం కూడా కాదు. తనకు వ్యవసాయం కానీ అవన్నీ బాగానే ఉన్నా కానీ ఉద్యోగం కంపల్సరీ అనేసి ఉద్యోగంలో ఇలా చేస్తూ ఆ ఉద్యోగానికి ఎంత న్యాయం చేశాడంటే ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ కాకుండా తన సర్వీసు 35 సంవత్సరాల సర్వీసులో ఏనాడు కూడా హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా ఉంటే ఉండొచ్చు కానీ చేస్తూ సాటి ఉద్యోగులకు ఆదర్శప్రాయంగా నిలిచి ఈరోజు సగౌరవంగా రిటైర్మెంట్ అవుతున్నందుకు వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
చేసిన రోజులు నా యందు ఆత్మీయతో కానీ ప్రేమతో కానీ వారందరి ప్రేమ నేను చూరగొన్నాను. అలాగే ఏ సమస్య వచ్చినా కూడా నా సాధ్యమైనంత వరకు కార్మికులకు ఫోన్ రూపకంగా కానీ లేకపోతే నా డైరెక్ట్ డిఎం గారిని కలిసైనా కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా సాధ్యమైనంత వరకు నా మట్టుకు నేను ఎవరి దగ్గర సింగిల్ టీ కూడా తాగకుండా కూడా సేవ చేసిన అట్లాంటి సేవ ఇప్పుడు నా పిల్లలకు పనికొస్తుంది. నా పిల్లలు చాలా ఎదుగుదలలో ఉన్నారు, చాలా తృప్తిగా బతుకుతూ ఉన్నారు. ఈ కార్మికుల సేవే నా పిల్లలకు మేలు జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అనంతరం ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నాయకులు నాగేందర్, బెంజమిన్, కె మల్లేశం, జగన్మోహన్ రెడ్డితో పాటు తోటి ఉద్యోగులు, ఆత్మీయులు జితేందర్ రెడ్డి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Aditya hotel manager Shankar, NTPC contractor K Vasu తదితరులు పాల్గొన్నారు.